మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మనకి గుమ్మడి అనగానే బూడిద గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ గుర్తుకొస్తాయండి. ముఖ్యంగా ఈ కూర గుమ్మడికాయని మంచి గుమ్మడి అని పిలుస్తారనమాట. మరి మంచి గుమ్మడి అని దీన్ని మాత్రమే ఎందుకంటారు? ఈ వీడియోలో ఈ గుమ్మడి పాదు చూస్తూ నేను చెప్పే విషయాలన్నీ వినేసేయండి. అయితే ఈ గుమ్మడికాయని చూడగానే మా చిన్నప్పుడు రోజులు గుర్తుకొస్తాయండి. ఆంధ్ర ప్రాంతంలో సంక్రాంతి పండుగ వచ్చిందంటే పెద్దల పండుగ సంక్రాంతి రోజున తప్పనిసరిగా ప్రతి ఇంట్లో గుమ్మడికాయ దప్పడం ఉండాల్సిందేనండి. దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు చేస్తారనమాట. అంటే పెద్దలకు పెట్టేటటువంటి ఆహారంలో తప్పకుండా ఈ గుమ్మడికాయ కూర ఉండేలాగా చూసుకుంటారనమాట. మా చిన్నప్పుడు ఈ గుమ్మడికాయతోటి చక్కగా బెల్లం వేసి కూర వండి పెట్టేవారండి అప్పుడప్పుడు. ఇంకా ఈ గుమ్మడి గింజల్ని గుమ్మడికాయ కొట్టినప్పుడల్లా గుమ్మడి గింజల్ని పిల్లలకి ఇచ్చి వాటిని ఒలుచుకుని తినేవారనమాట. ఆ విధంగా మా చిన్నప్పుడు ఆహారంలో తప్పనిసరిగా నెలలో రెండు మూడు సార్లైనా ఈ గుమ్మడికాయ కూర ఉండేదనమాట. ఆ విధంగా పిల్లలు పెద్దలు తినేవారు కాబట్టి ఆ రోజుల్లో ఎవరికి రక్తహీనత సమస్య అనేది ఉండేది కాదండి. ముఖ్యంగా ఈ గుమ్మడికాయ తినడం వల్ల రక్తహీనత సమస్య అనేది ఉండదనమాట. ఎందుకంటే దీంట్లో పుష్కలంగా ఐరన్ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎవరైనా కొత్తగా పెళ్ళయింది, తల్లి కావాలి అనుకునే వాళ్ళు ఈ మంచి గుమ్మడికాయ కూర తిన్నా, దీంట్లో ఉండే గింజలు తిన్నా వాళ్ళకి రక్తహీనత సమస్య లేకుండా ఉండి మంచి ఆరోగ్యకరమైనటువంటి పిల్లలు పుడతారనమాట. ఇంకా ఈ గుమ్మడి పాదు యొక్క లేత ఆకులు కావచ్చు, కాండం కావచ్చు, పువ్వులు కావచ్చు, ఇంకా కాయ, పండు ఇవన్నీ కూడా మనం కూర వండుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, ఇంకా ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా హల్వా లాంటి స్వీట్స్ కూడా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ గుమ్మడిలో పుష్కలంగా పొటాషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, sulphur, magnesium, calcium, C vitamin పుష్కలంగా ఉంటాయి అన్నమాట. ఇంకా మా చిన్నప్పుడు ఎవరికైనా పొట్టలో నులి పురుగులు ఉన్నాయి అనుకుంటే కనుక ఈ గుమ్మడి గింజల్ని పంచదారతో కలిపి రాత్రి పడుకునే ముందు తినిపించి తెల్లవారుజామునే ఆముదం తాగించేవారండి. ఆ విధంగా పొట్టలో ఉండేటటువంటి నులి పురుగులన్నీ పోయి పిల్లలకి కడుపు నొప్పి కానీ, అజీర్ణం కానీ, ఇంకా కడుపు ఉబ్బరం కానీ ఏమీ లేకుండా పొట్ట అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోయేది. వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉండేవారనమాట. అలాగే ఇంకా చిన్నతనంలోనే ఈ మధ్యకాలంలో జుట్టు బాగా రాలిపోతుందండి, బట్టతల అనేది తొందరగా వస్తుందన్నమాట. ఈ గుమ్మడికాయ గింజలు ఎంత గొప్పవంటే దీని విత్తనాలను గనక ప్రతిరోజు మనం ఆహారంలో తింటే బట్టతల అన్నది అసలు రానే రాదండి. జుట్టు ఒత్తుగా పెరుగుతుందన్నమాట. పెరిగే పిల్లలకి తప్పనిసరిగా ఈ విత్తనాలను పెట్టాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఫైటోస్టెరాల్స్ ఉంటాయి అన్నమాట. అవి జుట్టు పెరుగుదలకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా చాలామంది కీళ్ళ నొప్పుతో నొప్పులతోటి బాధపడుతూ ఉంటారండి. మరి ఈ గుమ్మడి గింజల్ని ప్రతిరోజు ఆహారంలో భాగం చేసుకుంటే గనక ఈ గుమ్మడి గింజల్లో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి అవి పెయిన్ రిలీఫ్గా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఈ విత్తనాలతోటి ఆయిల్ తయారు చేస్తారండి. ఆయిల్ వాడడం వల్ల కూడా ఈ నొప్పులు వాపులు అన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అలాగే కండరాలు చాలా ఆరోగ్యంగా ఉంటాయండి ఈ గుమ్మడికాయ తిన్నా, ఈ గింజలు తిన్నా. ఎందుకంటే ఈ గుమ్మడి గింజల్లో విటమిన్ బి ఫిఫ్టీన్ ఉంటుందన్నమాట. దానివల్ల ఉపయోగం ఏంటంటే జీవకణాల్లో జరిగేటటువంటి సెల్ రెస్పిరేషన్ సక్రమంగా జరిగేలాగా చూస్తుందన్నమాట. ఇంకా కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి దంతాలు ఎముకలు ఆరోగ్యంగా బలంగా ఉంటాయన్నమాట. ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి ఆహారం అండి. దీన్ని కనుక కూరగా చేసుకుని ఏదో ఒక రూపంలో ఆహారంలో చూసుకున్నట్లయితే బరువు తొందరగా తగ్గుతారు. మంచి ప్రోటీన్ కూడా ఆ గింజల్లో ఉంటుందన్నమాట. ఇంకా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మూత్రపిండాల్లో రాళ్ళు ఎవరికైనా ఉంటే కనుక ఈ గింజల్ని రోజు తినడం వల్ల ఆ రాళ్ళు కూడా కరిగిపోతాయి. ఇంకా ఈ గుమ్మడికాయలోను గింజల్లోనూ కూడా ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయండి. పిల్లలకి చిన్న వయసులో కళ్ళజోళ్ళు రాకుండా ఉంటాయి అన్నమాట. ఎవరికైనా నిద్రలేమి సమస్య ఉన్నా సరే ఆ నిద్రలేమి సమస్య నుంచి కూడా బయటపడగలుగుతారనమాట. కాబట్టి ఈ గుమ్మడికాయ తినాలంటే చాలామంది భయపడతారండి, వాతం చేస్తుంది అని చాలామంది భయపడతారు. కానీ మనం ప్రతిరోజు తినం కదా, ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి చక్కగా ఈ మంచి గుమ్మడిని కూడా మనం ఇంట్లో పెంచుకోవడం, తర్వాత వాటిని కూరగా చేసుకుని తినడం, పిల్లలకి పెట్టడం, ఇవన్నీ కూడా చేయాలన్నమాట. అంటే మన పాతకాలపు వంటలన్నిటినీ కూడా మనం తింటూ మన పిల్లలకి అలవాటు చేసినట్లయితే వాళ్ళు చాలా అనారోగ్యాల నుంచి బయటపడే అవకాశం ఉంటుందండి. ఈ గుమ్మడి పాదిని పెంచడం కూడా చాలా తేలిక అనమాట. మనం ఆ గింజలను తీసుకొచ్చి ఎక్కడో ఒక చోట చల్లామంటే చాలా ఈజీగా మొక్కలు వచ్చేస్తాయి. ఏమి పెద్ద పోషణ ఏం చేయాల్సిన అవసరం లేకుండానే గుమ్మడి పాది ఏపుగా పెరిగి చక్కగా గుమ్మడి పండ్లను ఇస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మన ఇళ్లల్లో ఈ మంచి గుమ్మడికాయల్ని మనం పెంచుకోవాలి. అలాగే బూడిద గుమ్మడికాయలను కూడా మనం పెంచుకోవాలి. పెంచుకుని ఈ రెండింటిని కూడా మనం ఆహారంలో భాగం చేసుకున్నట్లయితే చాలా ఆరోగ్యాన్ని మనం పొందిన వాళ్ళం అవుతామండి. ఒకప్పుడు ఆహారమే ఔషధం అన్నమాట. ఆహారం ద్వారానే దాన్ని ఔషధంలాగా వాడి ఆహారం ద్వారానే ఆరోగ్యాన్ని అందించేవారండి. మళ్ళీ ఆ పాత రోజులు రావాలంటే ఈ మంచి గుమ్మడి ఉపయోగాలన్నీ మీరు అందరూ తెలుసుకోవాలి. ఈ మంచి గుమ్మడికాయల్ని, ఈ పాదుని మీరు పెంచుకోవాలి. అలాగే బూడిద గుమ్మడికాయలను కూడా మీరు పెంచుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.